Nagasree Diaries followers and subscribers అందరూ కూడా ఎలా ఉన్నారు? బాగున్నారా? Sathmanam silks నుంచి అయితే మీ అందరికీ ఒక మంచి కలెక్షన్ వీడియో తీసామండి. అది కూడా బడ్జెట్ ప్రైస్, వైబ్రెంట్ కలర్ కాంబినేషన్స్లో ఉన్న శారీస్ అయితే ఫుల్ లెంగ్త్ వీడియో చేసాము. ఈ వీడియోలో ఎలాంటి కలెక్షన్ ఇచ్చామో తెలుసా? ఇదిగోండి, ఇలాంటి semi Gadwal saris just two thousand చేంజ్గా వస్తాయి. అవి కూడా వింటేజ్ లుక్లో కనిపించే కలెక్షన్. అండ్ ఇలాంటి మూంగా క్రేప్ శారీస్, ఇదైతే సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్. ఇది చూడండి జార్జెట్, ఇది కూడా మనకి టూ థౌజండ్ లోపలనే వచ్చేస్తుంది. And Mangalagiri digital prints thirty five percent ఆఫర్లో వచ్చే saris. And patola saris, semi patola printed saris fifteen హండ్రెడ్కి టూ శారీస్ వస్తున్నాయి. అండ్ మట్కా బాందిని కలెక్షన్, చాలా మంచి కలెక్షన్ అయితే ఈ వీడియోలో అయితే పెట్టేశామండి. వీడియో లింక్ కావాలనుకుంటే కింద క్లిక్ చేయండి, ఫుల్ లెంగ్త్ వీడియో చూడండి. నచ్చిన శారీస్ని మన ఆల్ నైన్ బ్రాంచెస్లో మీకు ఏ బ్రాంచ్ దగ్గరైనా విజిట్ చేసైనా పర్చేస్ చేయండి, లేదు అనుకుంటే ఆన్లైన్ త్రూ అయినా పర్చేస్ చేసుకోవచ్చు.